Jeevan Sandeep.
నేను ఏలూరు జిల్లా ఈదులగూడెం అనే గ్రామం నుంచి వస్తున్నాను మేడం. మాది నిరుపేద కుటుంబం అండి, కూలి కుటుంబం నుంచి వస్తాం మేము. అయితే పాపకి నాకు మ్యారేజ్ అయిన తర్వాత టూ ఇయర్స్కి పాప పుట్టింది. ఈ పాపకి యాక్చువల్లీ చెవుడు మోగా అని తెలిసి తెలిసిందండి. తర్వాత హాస్పిటల్ చుట్టూ తిరిగామండి అన్ని చోట్ల కూడా. చాలా పేదరికంగా ఉండడం వల్ల ఏమైందంటే అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. తండ్రిగా నేను పూర్తిగా కోల్పోయానండి, ధైర్యం కోల్పోయాను. నాకేందుకు ఇలా జరిగింది, నాకేంటి ప్రాబ్లం అని డల్ అయిపోయినప్పుడు ఏమైందంటే అండి, వెంటనే ఆరోగ్యశ్రీ వాళ్ళు వెంటనే కలిసి దిగులు పడాల్సిన అవసరం లేదు, మన ప్రభుత్వం మనకుంది, మన జగన్ మన తోడుగా ఉన్నాడు, ఆయన నీకు ప్రామిస్ చేశాడు, ఓకే నేనున్నాను, నేను విన్నానని చెప్పుకుందామని చెప్పేసి వెంటనే వాళ్ళు ఎక్కడ మన గుంటూరులోనే హాస్పిటల్ ఉంటుంది, అక్కడ ఆపరేషన్ చేస్తారు, ఏమాత్రం దిగులు పడాల్సిన అవసరం లేదు అని మమ్మల్ని లీడ్ చేశారండి. నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా చాలా భయం భయంగానే వెళ్తూ వెళ్ళాను. గవర్నమెంట్ నుంచి వెళ్తున్నాము, ఏదో పెద్ద ప్రైవేట్ హాస్పిటల్, మమ్మల్ని సరిగ్గా ట్రీట్ చేస్తారా లేదా, నాకు భయం భయంగానే ఉంది. కానీ మేడం, మేము లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి హాస్ హాస్పిటల్ నుంచి చివరి వచ్చే చివరి రోజు వరకు కూడా, డిశ్చార్జ్ అయ్యే రోజు వరకు కూడా మమ్మల్ని విఐపి లాగా ట్రీట్ చేశారండి. ఒక common man V I P level treatment ఇచ్చాడు. నేను ఊహించలేదండి, నిజంగా షాక్ అయ్యానండి నేను. అసలు ఇంత బాగా చూసుకుంటారండి, ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా చూసుకున్నారండి. అది ఆ క్రెడిట్ మాత్రం జగన్ గారికే దక్కుతుంది. ఆ తర్వాత మేడం నేను ఒకసారి హైదరాబాద్ కూడా వెళ్ళానండి. ఇలా ఎవరైతే మూగ చెవిటితో ఉన్నారో ఆ కంపెనీ వాళ్ళు చిన్న మీటింగ్ పెట్టారు. ఆ వెళ్ళినప్పుడు అనేక మంది పిల్లలు వేరే వేరే స్టేట్స్ నుంచి వచ్చారండి. వాళ్ళందరూ ఒక్క చెవికి మాత్రం ఆపరేషన్ చేసింది. ఈ పాపను చూసి అందరూ అడిగారు, మీ పాపకి రెండు చెవులు చేశారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారని అడిగారు నన్ను. మేము ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చానని చెప్పానండి. ఓ, మా సైడ్ ఓన్లీ ఒక చెవికి అవకాశం ఉందండి, రెండు చెవులకి చేశారంటే చాలా గ్రేట్ అండి, జగన్ గారు బాగా చేస్తారని చెప్పారండి. దేవుడు నా బిడ్డకి జన్మనిచ్చాడు, జగనన్న మరు జన్మనిచ్చాడండి, నా బిడ్డకి భవిష్యత్తునిచ్చాడండి. ఈరోజు ఈ పాప మాట్లాడుతుంది, ఈరోజు ఈ పాప వినగలుగుతుందంటే కేవలం జగనన్న పెట్టిన భిక్ష మాత్రమే.
Really ma'am, I'm really touched.
ఒక ముందు చూపు, తపన, వాళ్ళ కష్టాన్ని తన కష్టంలాగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి భావించి అడుగులు ముందుకేస్తే ఎలా ఉంటుందో రైట్ now ఈ ఇన్సిడెంట్ మా చెప్పినటువంటి ఎగ్జాంపుల్ ఏదైతే ఉందో, she could listen and she could hear.
Yeah yeah yeah
That's the result అండి, that's the result we could see.
yeah
So cochlear, bicochlear లాంటి హై ఎండ్ ప్రొసీజర్స్ని కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకొచ్చి ఎంత ఖర్చైనా కూడా.
అవును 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 అయి- ఆనాడు వైఎస్ఆర్ గారు తీసుకొచ్చారు ఆ ఇనిషియేటివ్, జగన్ గారు కంటిన్యూ చేస్తున్నారు.
ఎస్ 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 అండి, అది ఎంత ఖర్చైనా పర్లేదని చెప్పి ఈరోజు వాళ్ళకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇలాంటి మంచి వైద్య సేవల్ని అందించి మరి ఏ లోటు లేకుండా ఆ పేరెంట్స్కి ఎంత భారంగా ఉండి ఉంటుందో ఒకసారి మనం చూడగలుగుతున్నాం అది.
Yeah yeah yeah
మరి అలాంటి భారాన్ని తానే ముఖ్యమంత్రిగా ఉండి జగనన్నే మోసి ఈరోజు మరి వాళ్ళకి ఇంతటి వైద్యాన్ని రాష్ట్రంలో ఉన్న అందరికీ, ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ మనం చూసాము, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇంత మంచి ఖరీదైన వైద్యాన్ని అందించగలుగుతున్నామంటే ఒక మనసున్న ముఖ్యమంత్రికే సాధ్యమని మరొకసారి ఉదాహరణ నిరూపించింది.
yeah Harshita.
Good afternoon, ma'am. Good afternoon to all the dignitaries and good afternoon, one and all.
Hi, good afternoon.
I am Lakshmi Prasanna, medical student, Guntur Medical College.
And I'm Harshita, medical student of Guntur Medical College. Ma'am, we harbor a deep-seated passion and dream for becoming a doctor at a very young age. But due to our financial conditions, it seemed unattainable. But however, our Honorable Chief Minister, C M Garu, and respectable Health Minister, all these things have changed, ma'am. And setting up of new government colleges gave hope to many more aspirants.
Your thoughtful decisions has impacted lives of countless individuals in the field of medicine, ma'am. And we all thank you for your immense contribution in enlightening our dreams of our budding aspirants and motivating us to excel in our dreams by providing safe, secure, healthy environment to accomplish. Thank you so much, ma'am. We all wish you good luck, ma'am.
Thank you, thank you.
Thank you, ma'am.
They were telling like వాళ్ళకు ఒక హోప్ అనేది ప్రభుత్వం కల్పించింది. అండ్ వాళ్ళ ఫైనాన్షియల్ కండిషన్ ఎలాగున్నానో ఈరోజు గవర్నమెంట్ ఇక్కడే మనకు విత్ ఇన్ their area ఈరోజు మన వాళ్ళు చదువుకునేటువంటి ఒక గొప్ప అవకాశం. And that too that kind of world class standards ఫెసిలిటీస్తో ఉన్నటువంటి medical College.
Yeah, yeah.
Recent టైమ్స్లో ఎవరో నాకు చెప్తా ఉన్నారు, వేరే స్టేట్ నుంచి one of my colleague minister చెప్తా ఉన్నారు, మీ స్టేట్లో ఫెసిలిటీస్ అన్నీ కూడా it's far better than corporate kind of ఈ ఈ Medical college బయట ప్రైవేట్వి ఎట్లా ఉంటాయో దానికన్నా బెస్ట్ స్టాండర్డ్స్తో మీరు ఏర్పాటు చేశారంటే ఎవరో చెప్తే విన్నామని చెప్పి చెప్పినటువంటి అప్రిషియేట్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాను.
Yeah, yeah. Yeah.
అండ్ డెఫినెట్లీ ప్రేమ గారు, you have to take a look of one of our medical colleges, new medical colleges.
Yes, yes, I will. I will.
Yes.
Yes. Thank you so much. Okay. The final name we will take today. After that, we will continue.